నమస్తే, welcome to dot news. నేను అనుష. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడుకు తెలిసొచ్చింది. వాలంటీర్లు ఆయనకు ఇప్పుడు దేవుళ్లలా కనిపిస్తున్నారు. మొన్నటిదాకా తిట్టిపోసిన ఆ నోరే ఇప్పుడు మీరు దేవుళ్లంటూ పొగిడే పరిస్థితికి వచ్చింది. వాలంటీర్ల వ్యవస్థను మేము అధికారంలోకి వచ్చినా తీసేసేది లేదు. ఇప్పుడు మీరు అందుకుంటున్న 5,000 జీతం కాదు, వెంటనే 10,000 చేస్తాం. ఉగాది నాడు చంద్రబాబు చేసిన వాలంటీర్ల భక్తి భజన ఇది. అదేంటబ్బా, వాలంటీర్ల వ్యవస్థ జగన్ మానసపుత్రిక కదా, చంద్రబాబుకు వాలంటీర్ల మీద ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? ప్రేమ పుట్టుకురావడం కాదు, వాలంటీర్ల అవసరం చంద్రబాబుకు తెలుసొచ్చింది. వాలంటీర్లను ఎన్నికల సమయంలో సామాజిక పథకాల పంపిణీ నుంచి తప్పించాలని ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేశాక గానీ అసలు వాలంటీర్ల ప్రాముఖ్యత అందరికీ తెలిసొచ్చింది. తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీని సమర్థించే నిమ్మగడ్డ రమేష్ వంటి వారు చేసిన ఫిర్యాదుతోనే ఎన్నికల సంఘం వాలంటీర్లపై ఆంక్షలు విధించింది. పింఛన్లు ఇంటింటికి ఇవ్వడం ఆగిపోవడంతో వృద్ధులు తీవ్ర అవస్థలు పడ్డారు. కొందరు వృద్ధులు ఎండలో సచివాలయాలకు తిరగలేక చనిపోవడం కూడా ఎంతో బాధాకరం. అలాంటి సమస్యను సృష్టించిన తెలుగుదేశంపై, చంద్రబాబుపై శాపనార్థాలు పెడుతూ వృద్ధులు ఇతరులు తిరగబడితే గాని చంద్రబాబు అండ్ కోకు తెలిసి రాలేదు. అంతదాకా వైసీపీ కార్యకర్తలంటూ వాలంటీర్లను, ఆ వ్యవస్థను తిట్టిపోసిన నోరుతోనే ఇప్పుడు మెచ్చుకుంటున్నారు. వాలంటీర్ల వ్యవస్థను తాము అధికారంలోకి వచ్చినా తొలగించమని, వారికి జీతాలు పెంచి వ్యవస్థను మెరుగుపరుస్తామంటున్న చంద్రబాబు మాటలకు అందరూ నవ్వుకుంటున్నారు. అటు వాలంటీర్లు తమ ఉద్యోగాలకు స్వచ్ఛందంగా రాజీనామాలు చేస్తూ జగన్ వెంట నడుస్తున్నారు. చంద్రబాబు, తెలుగుదేశం నేతలు తాము మారామని ఎన్ని కబుర్లు చెప్పినా వినేది లేదంటున్నారు. ఏదైనా జగన్లాగా మాటపై నిలబడే వ్యక్తి చంద్రబాబు కాదని బాహాటంగానే బాకా ఊదుతున్నారు. ఏమైనా నారావారి నాలుకకు నరం ఉందా? తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టి తన దత్తపుత్రుడితో విచిత్ర ఆరోపణలు చేయించి, అయ్యో నేను అమాయకుణ్ణి, వాలంటీర్లను నేనేమీ అనలేదు, వృద్ధులను ఇబ్బంది పెట్టలేదు అంటూ ఇప్పుడు చంద్రబాబు ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా ప్రయోజనమైతే లేదు.
Please subscribe Dot News.